ఆషాఢమాస శుక్లపక్ష విదియ నాడు పూరీ జగన్నాథ స్వామి వారి యొక్క రథయాత్ర ఆ సుభద్రాదేవితో బలరాముడితో కలిసి, అన్నతో చెల్లెలతో కలిసి జగన్నాథుడు ఊరేగింపుగా వస్తాడు. జగన్నాథ రథచక్రాలంటే అంత గొప్ప. ఆయన యొక్క రథాన్ని చూసినా, రథంలోని కేశవుణ్ణితో చూసినా ఇక పునర్జన్మ ఉండదు అని.
అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఈ వీడియోలో చార్ధాంలో ఒకటైనటువంటి ఒడిస్సాలో ఉన్న శ్రీ పూరి జగన్నాథ స్వామి వారి రథయాత్ర యొక్క విశేషాలు చూద్దాం అండి. ముందుగా నా వీడియో ఎవరైనా కొత్తవాళ్లు చూసినట్లయితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పదండి వీడియోలోకి వెళ్దాం. అసలు ఈ పూరి జగన్నాథ స్వామి వారి ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అనేది చూద్దామండి. ఈ పూరి జగన్నాథ స్వామి వారి ఆలయం ఒడిస్సాలో ఉందండి. మన తెలుగు రాష్ట్రాల నుంచి విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రి నుంచి ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయండి. ఈ పూరి జగన్నాథ స్వామివారి ఆలయం చార్ధాంలో ఒకటైనటువంటి అతి ముఖ్యమైన ఆలయం అండి. ఈ ఆలయంలో అనేక రహస్యాలు దాగి ఉన్నాయండి. ఈ ఆలయంలో మూలమూర్తులు రాతితో చేసినవి కాదండి, వేపచెట్టు కొయ్యలతో తయారు చేసిన విగ్రహాలు. ఈ విగ్రహాలని ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి మారిస్తారండి. అలా కొత్త విగ్రహాలు మార్చే సమయంలో పాత విగ్రహంలో ఉన్న బ్రహ్మ పదార్థాన్ని కొత్త విగ్రహంలోకి మారుస్తారండి. అలా మార్చే సమయం ఒడిస్సా మొత్తం కూడా కరెంటు కట్ చేసి అప్పుడు మారుస్తారంటండి. ఆ మార్చడాన్ని మహాకళేబరం ఉత్సవంగా చేస్తారండి. ఈ క్షేత్రంలో స్వామివారికి ప్రసాదం వండే వంటశాల ప్రపంచంలోనే అతిపెద్ద వంటశాలగా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ ఉందండి. ప్రతిరోజు స్వామివారికి చంపానభోగ్ నైవేద్యంగా పెడతారండి. అంటే యాభై ఆరు రకాలు గల ప్రసాదాలు వండి స్వామివారికి నివేదిస్తారండి. ఆ ప్రసాదాన్ని ఆలయంలోపల ఆనంద బజార్ అనే ఒక ప్రదేశంలో అమ్ముతారండి. మీరెప్పుడైనా సరే శ్రీ పూరి జగన్నాథ స్వామివారి ఆలయానికి వస్తే కనుక తప్పకుండా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించండి. ఎందుకంటే ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే ఎంత ఫలితమో, ఈ ప్రసాదం స్వీకరిస్తే గనక దానికి పది రెట్లు ఫలితం ఉంటుందని ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం అండి. అందుచేత ఈ పూరి జగన్నాథ స్వామి వారి ప్రసాదానికి అంత ప్రత్యేకత ఉంటుందండి. అలాగే ఈ పూరి జగన్నాథ స్వామి వారి ఆలయం గోపురం పై ఉండే జెండా ప్రతిరోజు సాయంత్రం మారిస్తారంటండి.
పొరపాటున ఏ ఒక్కరోజైనా జెండా మార్చడం మర్చిపోతే గనక పన్నెండు సంవత్సరాలు ఆలయాన్ని మూసివేయాలంట అండి. అందుచేత తుఫాన్ వచ్చినా వరదలు వచ్చినా ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి జెండా మార్చే ప్రక్రియ జరుగుతుందండి. ఆ జెండా మార్చడం కూడా మీకు వీడియో రూపంలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒరిస్సా రాష్ట్రంలోనే అతి ముఖ్యమైన ఉత్సవం గురించి మనం చెప్పుకుందాం అండి. అదే శ్రీ జగన్నాథ స్వామివారి రథయాత్ర అండి. ఈ రథయాత్ర ప్రతి సంవత్సరం కూడా అక్షయ తృతీయ వెళ్ళిన నెల రోజుల తర్వాత ఈ రథయాత్ర అనేది ప్రారంభం అవుతుంది అండి. అక్షయ తృతీయ రోజు నుంచి స్వామివారి రథాన్ని తయారు చేయడం జరుగుతుందండి. ఎందుకంటే ఏ ఆలయంలో నైనా పట్టణంలో ఊరేగించడానికి ఉత్సవ మూర్తులు ఉంటాయండి. కానీ పూరీ జగన్నాథ స్వామివారి రథయాత్రలో అయితే గనుక మూలమూర్తులే రథయాత్రలో భక్తులకు దర్శనం ఇస్తారండి. అందుచేత ఈ రథయాత్రని చూడడానికి లక్షల్లో భక్తులనేది వస్తారండి. ఈ రథయాత్ర అనేది మొత్తం తొమ్మిది రోజులు జరుగుతుంది అండి. ఈ సంవత్సరం అంటే విశ్వవసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రథయాత్ర ఎప్పుడు చేస్తారంటే జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున స్వామివారి రథయాత్ర అంగరంగ వైభవంగా చేస్తారండి. అందుచేత మీకు అవకాశం ఉంటే గనుక తప్పనిసరిగా శ్రీ పూరి జగన్నాథ స్వామివారి రథయాత్రకు వెళ్లి స్వామివారిని దర్శించుకుని జగన్నాథ స్వామి వారి అనుగ్రహం పొందండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ పూరి జగన్నాథ స్వామివారి ఆలయంలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయండి. అందులో ఉదాహరణకు మీకు ఒక రహస్యం చెప్తానండి. అది ఏమిటంటే, పూరి జగన్నాథ స్వామి వారి ఆలయం లోపటికి వెళ్ళిన తర్వాత స్వామివారిని దర్శించుకుని బయటకు రాగానే ఎదురుగుండగా పండిత పురోహితుల మండపం ఉంటుందండి. ఆ మండపం పక్కన మీకు ఒక వటవృక్షం కనిపిస్తుందండి. ఆ వటవృక్షం పక్కనుంచి ముందుకు వెళితే మీకు రెండవ గోపురానికి వెళ్లే మెట్ల మార్గం కనిపిస్తుందండి. ఆ మెట్ల మీద ఇప్పుడు మంచినీళ్లు తాగడానికి కుళాయిలు ఏర్పాటు చేశారండి. సరిగ్గా ఆ ప్రదేశంలోనే పదిహేను అడుగుల గల ఒక రాతిశిలా స్తంభం కనిపిస్తుందండి. ఆ రాతిశిలా స్తంభం ఆ ప్రదేశానికి రాత్రికి రాత్రే ప్రత్యక్షమైందంటండి. ఆ రాతిశిలా స్తంభాన్ని సైంటిస్టులు పరిశోధనలు జరపగా ఈ భూ ప్రపంచంలోనే ఏ రాతితో గాని శిలాతో గాని పోలిక లేదని శాస్త్రవేత్తల పరిశోధనలో తేలిందటండి. కొన్ని సంవత్సరాల క్రితం పూరిలో అతి భయంకరమైన తుఫాను రావడం జరిగిందంటండి. ఆ సమయంలో ఆ రాతిశిల ఆకాశంలోంచి ఎగిరి వచ్చిందని ఇక్కడ పూజారులు స్థానికులు చెప్తున్నారండి. ఇప్పటికి కూడా శిలాను ఏ ప్రదేశంలో అయితే పడిందో అక్కడే ఆ శిలాను ఉంచడం జరిగింది. మనం వెళ్తే గనక కనిపిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే పూరి జగన్నాథ స్వామి వారి ఆలయంలో ఎన్నో అంతు చిక్కని రహస్యాలు మరియు యథార్థంగా జరిగిన స్వామి వారి మహిమలు ఎన్నో కనిపిస్తాయండి.
ఆషాఢమాస శుక్లపక్ష విదియ నాడు పూరీ జగన్నాథ స్వామి వారి యొక్క రథయాత్ర ఆ సుభద్రాదేవితో బలరాముడితో కలిసి, అన్నతో చెల్లెలతో కలిసి జగన్నాథుడు ఊరేగింపుగా వస్తాడు. జగన్నాథ రథచక్రాలంటే అంత గొప్ప. ఆయన యొక్క రథాన్ని చూసినా, రథంలోని కేశవుణ్ణి చూసినా ఇక పునర్జన్మ ఉండదు అని.
ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం శ్రీ పూరి జగన్నాథ బలరామ సుభద్ర దేవి నమో నమః.